మీరు తీసుకెళ్లి పార్లమెంట్లో పట్టుకుపోయి కొట్లాడదామా, ఏం చేద్దామా, పార్లమెంట్లో పెట్టించి బిల్లు పాస్ అయ్యాక వదిలేదు లేదు, అక్కడి నుంచి కదిలేదు లేదు. అది మనం కోరుకుంటాం. అది చిత్తశుద్ధి. లేదు మేము బిల్లు పెట్టినాం, కేంద్రంలో అట్లే పంపించేసినాం, అది రాలేదు అంటే మాత్రము కుదరదు అధ్యక్ష. ఈరోజు మా జాతి మొత్తం కూడా చూస్తున్నారు కాబట్టి డెఫినెట్గా శాస్త్రీయ పరంగా చేయాలి, ఇంప్లిమెంట్ కావాలి, మాకు సంఖ్యాపరంగా రాజ్యాధికారం రావాలి, మేమెంతో మాకు రిజర్వేషన్ కావాలి. కాబట్టి మీరు ఇచ్చిన మాట ప్రకారము 42% రిజర్వేషన్ను కల్పించాలి అని చెప్పేసి ఈరోజు మేము ప్రధానంగా బీఆర్ఎస్ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష ఇంకొకటి ఉంది అధ్యక్ష, I'm not debating very, ఇంకోటి కూడా కోర్టులు మళ్ళా రేపొద్దున ఉటకాయించకూడదు అని చెప్పేసి నేను మీరు కోరుతున్నాను అధ్యక్ష. మీకు జీవో నెంబర్ అన్నీ పంపిస్తాను అధ్యక్ష. అధ్యక్ష 2007లో కూడా మనము ఒకసారి పరిణామం తీసుకోవాలి అధ్యక్ష. ఐఆర్ కోయిలో తీర్పు ఉంది అధ్యక్ష, మీకు అన్ని తెలిసి ఉంటుంది. ప్రభుత్వము తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పేసి ఐఆర్ కోహ్లీ కేసులో ఒక వర్డ్ అన్నది అధ్యక్ష, ఇది మనం చాలా పరిణామం తీసుకోవాలి. రాజ్యాంగం 9వ షెడ్యూల్లో చేర్చిన చట్టాలను కూడా న్యాయస్థానం సమీక్ష చేస్తుంది. న్యాయస్థానం సమీక్ష చేయవచ్చని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అంటే 42% రిజర్వేషన్ చట్టాలను 9వ షెడ్యూల్లో చేర్చినా కూడా అవిటి కోర్టులో ప్రశ్నిస్తాయి అని చెప్పి కూడా ఆ రోజు ఐఆర్ కోయిలో కేసు కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. నేను ఇవన్నీ ఎందుకంటే అంటే సుప్రీంకోర్టులో కూడా ఇది ఫెయిల్ కాకూడదు.
అధ్యక్ష, గౌరవ మాజీ మంత్రి గారు ఒకవైపు ఈ బలహీన వర్గాలకు సంబంధించిన అంశం మీద మద్దతు చెప్తూనే కొన్ని అంశాలను వారు కావలసుకొని ఒక రాంగ్ డైరెక్షన్ ఇచ్చేటువంటి విధంగా ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. It's a political will, political wish, political decision. దానికి సంబంధించి పార్టీ పరంగా దీనికి మద్దతునియండి. మీరు చెప్పినట్టుగా బరాబర్ ఢిల్లీకి వెళ్దాం, ఇక్కడనే బిల్లు చేసి వదిలిపెట్టి మీలాగా 2017లో చేసేవాళ్ళంగా నేను మళ్ళీ చెప్తాను. అందరి సహకారం అడిగే ఉద్దేశంతో ఒక బలహీన వర్గాల బిడ్డగా నేను ఆ రోజు కూడా 4వ తారీఖు ఫిబ్రవరిలో 2024లో కోరినాం, మళ్ళీ ఇవాళ కూడా అదే కోరుతా ఉన్నాం. దయచేసి ఇలా పాజిటివ్స్ చెప్పండి, నెగటివ్స్ సంబంధించి మీరు ఆ రోజు కూడా డెడికేషన్ కమిటీ హరీష్ రావు గారు దయచేసి మీరు ఇలా కొంత నిజాయితీగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. దయచేసి ఇందులో ఏదైనా నిజాయితీ కూడా డెడికేషన్ కమిషన్ ఎందుకు వేసినాం, ఒకలా వర్ణం కమిషన్ వేసింది సార్, బీసీ కమిషన్ ద్వారానే ఈ యొక్క సర్వే మొత్తం జరిగింది with planning department support. Dedication సంబంధించి సుప్రీంకోర్టు హైకోర్టులో నిర్ణయం వచ్చిన తర్వాత డెడికేషన్ కమిషన్ వేసి దానికి సంబంధించిన ప్రక్రియ ద్వారా ఈ రోజంతా కార్యక్రమం న్యాయబద్ధంగా అడ్వకేట్ జనరల్స్తో సహా అందరినీ కూర్చోబెట్టుకొని క్యాబినెట్ పూర్తిగా వేగ్గా ఏదో నాకు నోచింది ఏదో నేను రీడిజైన్ చేస్తే రీడిజైన్ అన్నట్టుగా చేయలేదు అధ్యక్ష. దీనికి సంబంధించిన ఒక సిస్టమేటిక్గా చేసినాం. నేను ఒకటే కోరుతాను గౌరవ సభ్యుని, అపశకునాలు ఒకవైపు మంచిగానే నీ పెళ్లి బాగా నిన్ను నూరేళ్ళు ఉండాలి, పెళ్లి పెటాకులు గాను అనే పరిస్థితుల్లో మాట్లాడకమని కోరుతా ఉన్నా అధ్యక్ష. ఇవాళ కొంత పాజిటివ్గా మాట్లాడేటువంటి ప్రయత్నం చేయండి. ఇంత ఒక పెద్ద చారిత్రాత్మక నిర్ణయం జరగబోతా ఉంది. బీసీలు అంటే వెనుకబడిన తరగతులే కాదు, ఈ దేశానికి సమాజానికి వెన్నెముక కలిగినటువంటి వాళ్ళు రేపు పొద్దున ఈ వెన్నెముక బలంగా ఉంటేనే బాగుంటుందనే ఆలోచనతో ఇవాళ ఈ ప్రభుత్వం ఈ కార్యక్రమం తీసుకొని పోతుంది దేశంలో. తమిళనాడులో ఒక బీసీ రిజర్వేషన్, ఈ రిజర్వేషన్ల అంశమే కాదు అధ్యక్ష, మొన్న కూడా జల్లికట్టు ఉంటే రాష్ట్రమంతా ఒక్కటై దేశంలో దాన్ని సాధించుకున్నారు నిర్ణయానికి వ్యతిరేకంగా, కోర్టు నిర్ణయానికి వ్యతిరేకంగా. ఇవాళ నేను గౌరవ మాజీ మంత్రి గారిని, శాసనసభ్యుల్ని, మిత్రుడు, ఉద్యమాల్లో ఉద్యమంకు సంబంధించిన మా జిల్లాకు సంబంధించిన బిడ్డగా నేను కోరుతా ఉన్నా, పూర్తిగా ఎటువంటి అడ్డంకులున్నా అధిగమించడానికి రండి. న్యాయపరంగా మనమందరం కూడా మీకు సంబంధించి అనేక అంశాల్లో కోరుతా ఉన్నా, దీన్ని మనం సాధించుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి ఆటంకాలు పెట్టి, పిల్లి శాపనార్థాలు పెట్టి అనేకంగా ఏదో పెద్ద దానిపరంగా రాజకీయ లబ్ధి పొంది అటువంటి ప్రయత్నం చేయకండి. ఇది మరొకసారి నేను విజ్ఞప్తి చేస్తున్నా, వినమ్రపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నా. సభల నేను ఇంతకు ప్రత్యక్షంగా కలిసి ఆయా పార్టీల నాయకత్వాన్ని కోరినాం. గౌరవ మా బలహీన వర్గాల శాసనసభ్యుల ఉదయం సమావేశమై ఈ అంశాన్ని తప్పకుండా ఢిల్లీలో అందరినీ కలవాలని కూడా కోరినాం. కాబట్టి దయచేసి నేను గౌరవ శాసనసభ ఉపపక్ష నాయకుడు హరీష్ రావు గారిని కోరుతా ఉన్నా, పార్టీ నిర్ణయానికి సంబంధించి, ఎందుకంటే ఉప సభ ప్రతిపక్ష నాయకులు లేరు కాబట్టి మీరు ఈ డైరెక్షన్ ఇచ్చి ఇందుకు సంబంధించి ఒక మంచి మార్గదర్శకత్వాన్ని, ఇది దేశానికి సంబంధించి ఒక రోల్ మోడల్గా కాబోతున్న ఈ అంశానికి సరి అయినటువంటి ప్రాపర్ సలహా గైడెన్స్ ఇచ్చి అందరం కలిసి ఏ తమిళనాడు ఐక్యతతోటి అన్ని సాధించుకుంటున్నాయో ఇలా తెలంగాణ కూడా స్ఫూర్తిప్రాయంగా రావాలి తప్ప డీవియేషన్ అయిపోయి దానికి సంబంధించి పిల్లి చేపలు పెట్టి దానికి సంబంధించి చేసే ప్రయత్నం వద్దు. లీగల్గా ఎస్ అన్ని వెట్టింగ్ చేసుకున్నాం, అన్ని రకాలుగా ఎక్కడ ఇబ్బందులు రాకుండా ఉండే విధంగా చర్యలు తీసుకొని ముందుకు పోతున్నాం. సభ తీర్మానం పూర్తిగా రేపు పొద్దున పత్రికల్లో కానీ ఎక్కడైనా దేశం మొత్తం కానీ ఇతర రాజకీయ పార్టీలు కానీ ఇంకోటి కేంద్రంలో బీజేపీ కూడా సభ తెలంగాణ మొత్తం ఏక ముక్త కంఠంతో దీన్ని ఆమోదించి తీసుకొచ్చారంటే ఢిల్లీ కూడా భయపడుతుంది. అట్లుండే విధంగా ప్రయత్నం చేయాలని నేను ఈ సందర్భంగా గౌరవ సభ్యుణ్ణి, ఆ సభకు సంబంధించినటువంటి ఉప నాయకుడిని హృదయపూర్వకంగా ఒక బలహీన వర్గాల బిడ్డగా, సంబంధిత మంత్రిగా మరొకసారి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. రాజకీయాలు కోటి కంటికలు లెక్క పెట్టే పరిస్థితి వద్దు అని విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
కమలాకర్ గారు
సార్, నేను చెప్పింది కూడా
ఇంపార్టెంట్ పాయింట్స్ మాట్లాడి త్వరితగతిన కన్క్లూడ్ చేయండి ప్లీజ్.
నేను ఇంతవరకు చెప్పిందే మళ్ళీ మంత్రి గారు అదే చెప్తాను. నేను చెప్పింది కూడా అదే, నేను చెప్పేది అది.
మీరు మాట్లాడండి, త్వరితగతిన కన్క్లూడ్ చేస్తే ఇంకా చాలా మంది ఉన్నారు.
నేను ఒక బీసీ బిడ్డగా నేను నా పార్టీ పక్షాన బీసీ బిడ్డగా సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తున్నాము. అవసరం ఉంటే రేవంత్ రెడ్డి గారు నన్ను రమ్మంటే నేను రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు పొన్నం ప్రభాకర్ అవసరం ఉంటే దీక్ష చేస్తాను, నేను సిద్ధంగా ఉన్నాను.
ఏ దీక్ష పెట్టుకొని బిల్లు పాస్ అయ్యేదాకా నేను ఉంటాను, బిల్లు పాస్ అయ్యేదాకా నేను ఉంటాను, నాకు చిత్తశుద్ధి ఉన్నది. ఈరోజు ఈ సమావేశంలో బిల్లు పాస్ అయితే అంతకన్నా నాకు లేదు. కానీ నేనేమంటున్నా అశాస్త్రీయంగా ఉండకుర్రి. రేపు పొద్దున కోర్టులు ఏం చెప్పినా చెప్తున్నా, నేను నా శాపనార్థాలు పెడతలేను. 1992లో ఏం జరిగిందో అప్పుడు నేను పెడతలేను. మీరు ఆ దాన్ని నేను మొదలైపిన ముఖ్యమంత్రి గారు దీన్ని రెక్టిఫై చేసుకోమని చెప్పిన, దాన్ని చేసి పంపించిన. అధ్యక్ష, ఇప్పుడే మంత్రి గారు చెప్పిర్రు ప్లానింగ్ ఎక్కడ నేను పంపిస్తాను. జీవో నెంబర్ 9 అంటే ఏంది, జీవో నెంబర్ 18 ఏమి ఇచ్చారు, జీవో నెంబర్ 18 ఏమి ఇచ్చిన అధ్యక్ష? ఇప్పుడు జరిగిన సర్వే జీవో నెంబర్ 18 ప్లానింగ్ మీద ఇచ్చింది, బీసీ కమిషన్ కాదు. ఈ జీవో నెంబర్ 18 మీదే ప్లానింగ్ బోర్డు మీ ప్లానింగ్ డిపార్ట్మెంట్ ద్వారానే సర్వే జరిగింది. అందుకే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కదా బీసీ కమిషన్ నువ్వు ఉండకపోతావు, చైర్మన్ మీరు ఉండకపోదు కదా, ఉత్తమ్ కుమార్ ఎందుకున్నారు ప్లానింగ్ బోర్డు. కాబట్టి ఇక్కడ ప్లానింగ్ బోర్డు చేంజ్ అయింది కాబట్టి దీన్ని రెక్టిఫై చేసుకోమని అధ్యక్ష. ఇంకోటి అధ్యక్ష, సార్ నాకు కూడా ఇది మా బాధ్యత, మాకు అవకాశం ఇచ్చారు, మా బాధ్యత అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు బిల్లు ప్రవేశపెడుతున్నారు అధ్యక్ష. నేను ఒక తమరికి ఒక అమెండ్మెంట్ ఇచ్చాను అధ్యక్ష. ఆ అమెండ్మెంట్ ఇచ్చే ముందు కూడా ఒక రెండు నా సూచనలు ఇస్తా అధ్యక్ష. ఈ బిల్లు ఎక్కడ కూడా పార్లమెంట్లో కానీ సుప్రీంకోర్టులో కానీ ఏ కోర్టులో కూడా ఇబ్బంది పడకుండా ఉండాలంటే నా సూచనలు మీరు పరిగణన తీసుకుని అధ్యక్ష. కోయిల కేసు కూడా తీసుకుంటా అధ్యక్ష. సంపూర్ణ గణాంకాలతో ప్రామాణిక నివేదికను సమర్పించమంటున్నాం. అక్కడ ఎక్కడ ఇబ్బంది లేకుండా బీసీ కమిషన్ పరిశీలన నిపుణుల సూచనలు పొందండి. ఒకవేళ మీరు బీసీ కమిషన్ లేకుండా దాన్ని అప్రూవల్ తీసుకుని అది కోర్టుకు కూడా సబ్మిట్ చేయండి. కులగణన ఆధారంగా ప్రత్యేక పరిస్థితి నిరూపించాలి. డెడికేటెడ్ బీసీ కమిషన్ వేసినారు, దాన్ని కూడా సూక్ష్మంగా నా రిపోర్ట్ మీకు పంపించారు అధ్యక్ష. అధ్యక్ష, నేను గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడే ఉన్నారు. ఈరోజు నా అమెండ్మెంట్ అడిగిన అధ్యక్ష, నా అమెండ్మెంట్ ఇచ్చిన అధ్యక్ష. నేను కొత్తగా ఏం అమెండ్మెంట్ అడగలేదు అధ్యక్ష. ఈ బిల్లు ఎట్లా పాస్ అవుతుంది? డెఫినెట్గా బిల్లు పాస్ అవుతుంది, అక్కడ కేంద్రం మొత్తము చట్టసభల ప్రకారం తీసుకుంటాం. కానీ మీ చేతిలో ఉన్నాయి నిజంగానే మీకు బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే కేంద్రం ఇచ్చేటి పక్కకు పెడదాం, అది పోయి కొట్లాడదాం. కానీ మీ చేతిలో ఉన్నది మీరు హామీ ఇచ్చిన అధ్యక్ష. ఈరోజు కామారెడ్డి డిక్లరేషన్లో ఒక మూడు ప్రధానమైన అంశాలు ఇచ్చిన అధ్యక్ష నాకు. అందులో మొదటిగా కులగణన చేస్తామని చెప్పిర్రు, అది కూడా 40 బీసీను 6 నెలల్లో పని అధ్యక్ష. సరే, సమయం తీసుకున్నారు, సంవత్సరాన్ని పర్లేదు, మీరు చేశారు, ఓకే, మేము దానికి మద్దతు ఇస్తున్నాం అధ్యక్ష. మీ యొక్క బీసీ డిక్లరేషన్లో మీరు ఏం పెట్టిర్రు అధ్యక్ష అంటే, ఈరోజు ఎక్కడైనా తెలంగాణలో ఎలాంటి కాంట్రాక్ట్ వ్యవస్థ వచ్చినా అందులో 42% కాంట్రాక్టులు బీసీలకు కేటాయిస్తాం అధ్యక్ష. ఇది మీ చేతుల పనింది అధ్యక్ష. ఈరోజు మల్లన్న సాగర్ది నడుస్తున్నది, కొడంగల్లి నడుస్తున్నది, మల్లన్న సాగర్ ప్రాజెక్టుకి సంబంధించింది అది బీసీలు ఆడితే బట్టి దయచేసి ఇప్పటి వరకు తెలంగాణలో కాంట్రాక్ట్ ఎన్ని పిలిచారో అందులో 42% బీసీలు ఇవ్వలేదు కాబట్టి ఈ చట్టంలో పెట్టి రాబోయే ఏ ఒక్క కాంట్రాక్ట్ కూడా బీసీలకు 42% రిజర్వ్ చేయండి. ఇందులో కాబట్టి దయచేసి అది ఎక్కడ కూడా మీకు ఏ కంటైనా పర్లేదు, బీసీలకు ఇస్తాక మీకు ఇచ్చింది కాబట్టి ఆ అమెండ్మెంట్ దాన్ని కన్సిడర్ చేయమని చెప్తున్నా అధ్యక్ష. రెండోది, ప్రతి సంవత్సరం కూడా మీరు చెప్పిన ప్రకారం నేను కొత్తగా డిమాండ్ చేస్తలేను, మీరు ఇచ్చిన ప్రతి సంవత్సరం బీసీలకు 20,000 కోట్ల బడ్జెట్ కేటాయిస్తున్నాం. పొన్నం ప్రభాకర్ సంతోషం కదా, 20,000 కోట్ల బడ్జెట్ ఉంటే ఆయనే అందరి సాయం చేయొచ్చు కదా. 20,000
అధ్యక్ష, బీసీ
మంత్రి గారు, ఒక్క నిమిషం.
డిక్లరేషను వినండి వినండి గౌరవ సభ్యుల వారు, డిక్లరేషన్ల గురించి హామీల గురించి 2014 నుంచి 24 దాకా మేము 24లో ఇచ్చినటువంటి అంశాల గురించి చర్చించుకుందాం. ఇప్పుడు బీసీకి సంబంధించినటువంటి ఒక మంచి చారిత్రాత్మకమైనటువంటి కార్యక్రమం జరుగుతుంది సార్. మేము అమెండ్మెంట్ గురించి చెప్తూనే ఇవన్నీ అరే 100 బ్రో, నేను అందుకే అవన్నీ చర్చ చేయాలంటే వాటన్నిటి చర్చ చేద్దాం. నేను ముందు చెప్తున్నా మళ్ళీ మళ్ళీ వినమ్రపూర్వకంగా బలహీన వర్గాలకు సంబంధించి నిజంగా reality if you are concerned దానికి సంబంధించి ఏకంగా అందరము ఒక ముక్త కంఠంతో వాళ్ళు మీరు అమెండ్మెంట్ ఇచ్చే right, your a member, you are not your member.
ప్లీజ్ వెయిట్.
దాని గురించి నేను I'm not asking your right. నేనేమడుగుతున్నా, దీనికి సంబంధించి మీరు మా హామీల గురించి మీరు ప్రస్తావిస్తూ కామారెడ్డి డిక్లరేషను పేపర్ పట్టుకొని లిస్టు చదువుతున్నప్పుడు నేనేమడుగుతున్నా, తప్పకుండా వాటి మీద డిస్కషన్ చేద్దాం. 2014 టీఆర్ఎస్ మేనిఫెస్టో, 2023 కామారెడ్డి డిక్లరేషన్, ఇంకేదైనా కూడా చర్చ చేద్దాం. దాని గురించి ఇది వేదిక కాదు, దీన్ని బీసీల దానికి కేంద్రానికి పంపేటువంటి బిల్లుకు సంబంధించిన వరకు పరిమితం అయితే సంతోషపడతా. సోదరుడు బలహీన వర్గాల శాసనసభ్యుడు ట్రాలీల వెనుక ప్రశాంత్ రెడ్డి గారు, హరీష్ రావు గారు చెప్తూ ట్రాపులు పడకుండా కొంత బీసీల పరంగా చిత్తశుద్ధితో ఉండమని కోరుతా ఉన్నాను.
కమలాకర్ గారు కంటిన్యూ
మాట్లాడు.
మాట్లాడండి.
గౌరవనీయులు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు, నా మిత్రుడు, మా జిల్లా శాసనసభ్యులు సో పొన్నం ప్రభాకర్ గారు ప్రవేశపెట్టినటువంటి ఈ బిల్లుకు బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణమైన మద్దతును తెలియజేస్తుంది. ఈ బిల్లును మేము మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ ఉన్నాము. అయితే ఈ బిల్లు ఎప్పుడు నిజంగా బీసీ వర్గాలు సంతోషపడతాయంటే, బీసీ వర్గాలకు విద్యా ఉద్యోగాల్లో 42% రిజర్వేషన్ వచ్చినాడు, బీసీ వర్గాలకు స్థానిక సంస్థల్లో పట్టణ మరియు గ్రామీణ ప్రాంతంలో 42% రిజర్వేషన్ ఫలాలు వారికి పూర్తిగా అందినప్పుడు ఆ వర్గాలు చాలా సంతోషపడతాయి. అవి అందాలని కోరుకుంటున్నాం. అవి అందే ప్రక్రియలో రాష్ట్ర శాసనసభ ఏకగ్రీవ తీర్మానం చేయడంతో పాటు రేపు కేంద్రంలో పార్లమెంట్లో పోరాటానికి కూడా బీఆర్ఎస్ పార్టీ కలిసి వస్తుంది. మాకున్న నలుగురు రాజ్యసభ సభ్యులు కూడా ఏకగ్రీవంగా ఈ బిల్లుకు మద్దతు ఇస్తూ మేము ఓటేస్తాం. అయితే ఈ బిల్లు పాస్ కావాలంటే ఏం కావాలి అధ్యక్ష?
రాహుల్ గాంధీ గారు ఇలా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, 100 మంది ఎంపీలు ఉన్నారు. వారు మరి ఈ బిల్లు మీద ఒత్తిడి తేవడానికి పార్లమెంట్లో వారు కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం వారిని గట్టిగా రాహుల్ గాంధీ గారు ఇలా పూనుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే మా మిత్రులు పొన్నం ప్రభాకర్ గారు మేమేదో మిస్గైడ్ చేస్తున్నాం అనేటువంటి మాట మాట్లాడిండ్రు, అది కరెక్ట్ కాదు. ఈ బిల్లు విషయంలో రాష్ట్ర శాసనసభలో గతంలో kcr గారు ఉన్నప్పుడు కూడా అధ్యక్ష, మేము మార్కెట్ కమిటీ చైర్మన్లలో, డైరెక్టర్లలో బీసీలకు 50% రిజర్వేషన్ తెచ్చింది బీఆర్ఎస్ పార్టీ. అదేవిధంగా బీసీల విషయం వైన్స్లో మొట్టమొదటిసారిగా ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా మా గౌడన్నల కోసం మరి గీత కార్మికులకు వైన్ షాప్ల అలాట్మెంట్లో కూడా రిజర్వేషన్ తెచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వము. ఇట్లా మేము కొన్ని కార్యక్రమాలు చేసినాం. అయితే మేమేమంటున్నామంటే ఈ బిల్లులో ఒక రెండు విషయాలు మీ చేతిలో ఉన్నది. ఇది దీంట్లో కేంద్రం పర్మిషన్ అవసరం లేదు, ఢిల్లీ అనుమతి కోసం వేచి చూడాల్సిన అవసరం లేదు, రేపో మాపో బడ్జెట్ పెడుతున్నాం కనుక మేము ఈ బిల్లులో మూడు అంశాలు మా గంగుల కమలాకర్ అన్న చెప్పినటువంటి విషయాల్లో ఇందులో మనం పెద్ద బేసిజాలకు పోవాల్సిన అవసరం లేదు. బీసీల మీద మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, బీసీల మీద మీకు నిజమైనటువంటి ప్రేమ ఉంటే మూడు అంశాలు ఈ బిల్లులో చేర్చమని బీఆర్ఎస్ పార్టీ తరఫున అమెండ్మెంట్ ఇచ్చాం. ఆ మూడు అంశాలు కొత్తవేం కావు, కాంగ్రెస్ పార్టీ గతంలో ఇచ్చినటువంటి హామీ. అందులో మొట్టమొదటిది గౌరవనీయులు గంగుల గారు చెప్పినట్టు 42% ప్రభుత్వ కాంట్రాక్ట్లలో బీసీలకు రిజర్వేషన్ చేస్తూ ఈ బిల్లులో చేర్చండి. దీంట్లో ఇందులో ఢిల్లీ పర్మిషన్ అవసరం లేదు, ఎవరి పర్మిషన్ అవసరం లేదు. రేపటి నుంచే ప్రతి కాంట్రాక్ట్లో బీసీలకు రిజర్వేషన్ వచ్చే అవకాశం ఉంది. ఇది మీరు ఎన్నికల సమయంలో బీసీలకు ఇచ్చిన హామీ, దీన్ని దయచేసి దాంట్లో చేర్చాలని చెప్పి కోరుతున్నాం. నంబర్ 1. ఒకటే నిమిషం సార్. రెండవ అంశానికి వచ్చేసి బీసీలకు సబ్ ప్లాన్ అమలు చేస్తామని మీరు చెప్పారు. గతంలో kcr గారు SC ST sub plan carry forward విధానంతో ఎస్సీ ఎస్టీ
గౌరవ సభ్యులు చాలా సీనియర్ మంత్రి కూడా కాలుకు మెడకేస్తే ఎలా ఉంది సార్? ఇది వేరు, దానికి వేరు సంబంధించి మీరు చర్చ పెట్టండి, చర్చలో మీరు ఇవన్నీ అడగండి, ఆమోదించ. ఇది బిల్లులో పెట్టేటువంటి అంశం అధ్యక్ష. ఇది బిల్లులో 42% కాంట్రాక్ట్ చేయమని చెప్పి బిల్లుల కేంద్రానికి పంపే బిల్లు పంపుతారు, దానికి దీన్ని లెక్క పెడతారు. అరే మీరు ఇదే కదా నేను అడుగుతుంది, మొండికే గురి తొండి పెట్టకూరి, మీరు తొండి ఆట ఆడతారో తెలిసి కూడా నేను రిక్వెస్ట్ చేసి వినమ్రపూర్వకంగా అంటున్నా. నేనేమడుగుతున్నా సార్, 42% రిజర్వేషన్లది, వైన్స్లది, లేకపోతే ఇతరత్రకు సంబంధించి ఈ బిల్లుకి ఏం సంబంధం అధ్యక్ష? ఈ బిల్లు అరే దానికి సంబంధించి చర్చ పెట్టండి, మీరు అడగండి, మీరు అమెండ్మెంట్ ఇవ్వండి, కానీ దానికి సంబంధించి కాక పెద్ద ఇదే బిల్లు. అరే మీరు ఈ బిల్లుకు సంబంధించిన విషయంలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా మన ముక్త కంఠాన్ని, మన గొంతు ఒక్కటే వింటున్నారు అని ఢిల్లీకి బరాబర్ ముఖ్యమంత్రి గారు ముందే చెప్పినారు. ఢిల్లీకి వెళ్దాం అందరం చెప్పినాం, పొద్దున శాసనసభ్యులు అందరూ కూడా ఢిల్లీకి వెళ్దాం, అందరూ అన్ని పక్షాలను తీసుకెళ్ళడానికి రెడీగా ఉన్నారు. మీరు మనం బరాబరుగా కేంద్రం ఒప్పించే ప్రయత్నం చేద్దాం. దానికి సింగిల్ టోన్ పోవాలి తెలంగాణ నుంచి. తమిళనాడు మనకు ఆదర్శం, అంతే తప్ప దీని మీద ఊరికే నేను చెప్పినట్టుగా నేను కోడి గంటిక లెక్క కాదు, గుడ్డు గంటిక లెక్క పెట్టే ప్రయత్నం వద్దయ్యా. దయచేసి నేను మళ్ళీ మళ్ళీ కోరుతా ఉన్నా, ఇది ఏదో కామారెడ్డి అవన్నీ డిస్కషన్ చేయండి. మీ your right, more ఇంకా చాలా టైం ఉన్నది. ఇక్కడ ఏదైతే బడ్జెట్ మీద మాట్లాడండి, పద్దుల మీద మాట్లాడండి, వేరే ఏదైనా మాట్లాడండి. ఇది ఓన్లీ బీసీలకు సంబంధించి ఒక చారిత్రాత్మకంగా ఉండబడేటువంటి ఒక అంశం. దీనికి పరిమితి ఏది ఆమె ఏది మాట్లాడుతుంది సరే మాట ఇదే సబ్జెక్టుకు సంబంధించి కేంద్రానికి పంపే అంశం మీదకి పరిమితం అయితే సంతోషపడతా. అందుకు మళ్ళీ మళ్ళీ వాళ్ళని విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వేరే అంశాలను దీనికి కాలుకు మడకేసి అనవసరంగా డిస్కషన్ చేసి సెంట్రల్ ముందర మనం ఎంత వీళ్ళు ఐక్యంగా లేరు అనేటువంటి వాతావరణం తెచ్చే ప్రయత్నం చేయొద్దు. వాళ్ళకి అటువంటి ఉద్దేశం ఉంటే నేనేం చేయలేను అధ్యక్ష. ఇది రాష్ట్రంలో బలహీన వర్గాలు గమనిస్తారు, ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను.
కమలాకర్ గారు మాట్లాడండి. మీ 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 సభ్యులు మీ సభ్యులే కదా హరీష్ గారు. ఏలే మరలా ఇద్దరు మీరే, సబ్జెక్ట్ ఒకటే. కమలాకర్ గారు దానికి ఆథరైజ్డ్ కాబట్టి మాట్లాడండి. మీ సమయం చూడండి ప్లీజ్. కానీ ఓకే
సార్, గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారికి వినమ్రపూర్వకంగా నేను మనవి చేస్తున్నది ఏంటంటే, ఈ బిల్లుకు బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణమైన మద్దతునిస్తుంది, స్వాగతిస్తుంది.
మాట్లాడు.
ఈ బిల్లు విషయంలో మీరు అఖిల పక్షాన్ని ఢిల్లీ తీసుకుపోతే మీతో పాటు రావడానికి ఏ పోరాటానికైనా బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉంది.
ఓకే
అయితే ఈ విషయం ఢిల్లీ చేతుల్లో ఉంది. అప్పటిదాకా వేచి చూడకుండా మేము అంటున్న దానికి మీరు బేసిజాలకు పోవాల్సిన అవసరం లేదు. సింపుల్ గా ఈ బిల్లులో 3 అమెండ్మెంట్లు అడుగుతున్నాం. బీసీ సబ్ప్లాన్ ను ఈ ఆర్థిక సంవత్సరంలో పెట్టే బడ్జెట్ లో బీసీ సబ్ప్లాన్ ను మీరు ఇచ్చిన మాట ప్రకారంగా ఈ బిల్లులో చేర్చండి, బీసీ సబ్ప్లాన్ ను పెట్టండి. బడ్జెట్ లో 20,000 కోట్ల రూపాయల నిధులు పెట్టండి. కాంట్రాక్టుల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ ఈ బిల్లులో చేర్చడం
మంత్రి గారు,
అధ్యక్ష, బీసీల కొరకు ఏం చేయాలి అనేటువంటి తప్పకుండా హరీష్ రావు గారికి సారి మళ్ళీ గౌరవ సభ్యులు సలహా తీసుకుంటాం.
ద్వారా.
కానీ ఇది ఒక చట్టము, ఈ చట్టము కేంద్రానికి పంపాలి. మీరేమో మళ్ళీ ఇక్కడ ఈ అంశాలను ఇందులో ప్రస్తావిస్తూ ఉంటారు. వీటిని మీరు చర్చించే మంచి సమయం ఉంది, మాట్లాడదాం. మీరు మేము మనము ఏంది పరిస్థితి, 10 ఏళ్ళలో ఏం జరిగింది, ఇక్కడ ఏం జరిగింది, ఇవన్నీ ఇప్పుడు నేను రాజకీయ విమర్శలకు పోదలుచుకోలేదు కాబట్టి నేను పరిమితం అవుతాను అధ్యక్ష.
ఓకే
ఇది చట్టము, మనం కేంద్రానికి పంపాలి, ఆడికి పరిమితం అయితే గౌరవ శాసనసభ్యుడు ఇప్పుడు మాట్లాడుతున్న గంగుల కమలాకర్ మరొక్కసారి కోరుతా ఉన్నా, ఆ పార్టీ నాయకుడు ఎనకకి దయచేసి ఏం వినమ్రపూర్వకంగా మళ్ళీ మళ్ళీ కోరుతాం. ఇది గొంతు ఒక్కటిగా గట్టిగా మనం ఎప్పుడైనా జిందాబాద్ కొడితే ఎట్లా గట్టిగా కొడతామో అట్లా ఢిల్లీకి వినబడేటట్టుగా అందరూ కలిసి తీసుకుపోవాలని కోరుతా ఉన్నా.
కమలాకర్ గారు ప్లీజ్ తొందర.
అధ్యక్ష, గౌరవ ముఖ్యమంత్రి గారు ఉండగా, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉండగా సభలు ఉన్నారు అధ్యక్ష. మాటి మాటికి మీరు అవకాశం ఇచ్చిండ్రు, మీరే డిస్టర్బ్ చేస్తారు అధ్యక్ష. ముఖ్యమంత్రి ఉన్నారు కదా అధ్యక్ష.
లేలే ఇప్పుడు హరీష్ గారికి ఎక్కువ సమయం ఇచ్చారు, మీరు మాట్లాడండి.
ఓకే, నేను మళ్ళీ క్లియర్ చెప్తున్నా అధ్యక్ష.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ యొక్క బిల్లును పాస్ చేయించుకొని పార్లమెంట్లో పాస్ చేయించుకొని 9th షెడ్యూల్లో పెడతాన్నందుకు నేను నిజంగానే ఆహ్వానిస్తున్నాను. నిజంగా మా జాతులు ఎప్పుడు సంతోషపడతాయంటే ఇవి ఇంప్లిమెంట్ కావాలని. నేను గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడే ఉన్నారు, ఇంప్లిమెంట్ చేయాలంటే రెండు ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అధ్యక్ష ఈ యొక్క హడల్స్ క్లియర్ చేసుకొని సాఫీగా పోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా అధ్యక్ష. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మా బీఆర్ఎస్ పార్టీ స్వాగతిస్తుంది, మద్దతు ఇస్తుంది. అవసరమైతే మీ ఎంబడి వచ్చి ఢిల్లీలో నిరాహార దీక్ష కూడా మీ ఎంబడి సిద్ధంగా ఉన్నాం. జయలలిత ఎలా తీసుకున్నా తీసుకోమని చెప్పి మేము కోరుతున్నాం మేము కూడా. కానీ ఈ యొక్క చట్టాన్ని 9th షెడ్యూల్లో పెట్టించే బాధ్యత కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకోవాలి. ప్రెజర్ కూడా బీజేపీ ప్రభుత్వం మీద ప్రెజర్ పెట్టాలి. ఈ రెండు ప్రభుత్వాలు కూర్చున్నాక 5 నిమిషాల లోపల 9th షెడ్యూల్లో ఇస్తుంది కాబట్టి దాన్ని సంపాదిస్తున్నాం. దానికి ఉన్న ఇబ్బందులు తొలగిపోవాలంటే కొన్ని బీహార్ది చెప్పినాను, కొన్ని తమిళనాడు చెప్పినాము. ఈ రెండు పరిణామాలు తీసుకొని శాస్త్రీయంగా పోవాలని చెప్పేసి నేను కోరుకున్న. అంతకన్నా ఎక్కువ శాపనార్థాలు అనిపించలేదు అధ్యక్ష. దాంతోపాటు 2 బిల్లు పెట్టారు, చాలా సంతోషం, సాధిస్తున్నాం. మూడో బిల్లు కూడా మీరు హామీలు ఇచ్చింది పెట్టమంటున్నాం, అది తప్పు కాదు కదా, మీరేగా ఒప్పుకున్నది, దాని తప్పు కాదు కదా, అది పెట్టమని రిక్వెస్ట్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి ఉన్నారు కదా, ముఖ్యమంత్రి డిసైడ్ చేసుకుంటారు కదా, ముఖ్యమంత్రి డిసైడ్ చేస్తారు కదా. నేనేమంటున్నా, దీనికి సంపూర్ణ మద్దతు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు రమ్మంటే అప్పుడు మా పార్టీ పక్షాన వచ్చి డెఫినెట్గా పోరాటం చేస్తాము మా బీసీ బిడ్డల కోసము. ఎందుకంటే ఆ రోజు విపి సింగ్ గారు అగ్రవర్ణాలు అయినా కూడా తీసుకున్నారు బీసీది, జయలలిత గారు ఇస్తున్నారు.